చిన్న పిల్లగాళ్ళు అయ్యిర్రా, ఇంతమంది చిన్న పిల్లగాళ్ళు అయ్యి ఇంతమంది ఒక 10th అంటే 35 సంవత్సరాలు అంటే ఇప్పుడు మనం 50 సంవత్సరాలు అవుతాం, సగం ముసలోళ్ళం అయినాం మనం. ఇంకా 50 సంవత్సరాల దాకా 100 సంవత్సరాల దాకా ఎప్పటికి ఇట్లా నడుచుకుంటా నన్ను ఒక నేను తాళ చెట్టు ఎక్కుతా నేను రాముని తోటల. రాత్రి 9, 8:30 అయింది. కరీంనగర్ నుంచి ఒక స్కాడ్ వచ్చింది. ఏంటిది పోలీసుల స్కాడ్ వచ్చింది. ఏంది 5 వరకు దాకా ఎక్కుతాను అన్నాడు. అవును సార్ మొత్తం తాళ్ళు ఎక్కుంటుంటాను, మేము ఇక్కడనే మా ఊరు అని చెప్పాను. అనలే ఒక బాటిల్ కళ్ళు ఉన్నదా నీదా అన్నాడు. సార్ మంచిగా ఉందా అని చెప్పాను. పోసినా కానీ చదువుకున్నావా అన్నాడు నన్ను. అన్నాక చదువుకున్నా సార్ నేను, నాది 84 బ్యాచ్ మాత్రం 10th అని చెప్పాను. అన్నవాళ్ళు అన్నాడు కదా అంటే మీ కరీంనగర్లో ఒక పేపర్ చూసిండే నేను 83 84 బ్యాచ్ అని చెప్పి నువ్వు గ్రూప్ పెట్టింది కదా అందులో నువ్వు ఉన్నావా అని అన్నాడు. వాళ్ళందరూ నా వాళ్ళే. ఈటల రాజేందర్ పిఏ చేసే మన నరేందర్ మొత్తం మా క్లాసే సార్. ఈటల రాజేందర్ మొత్తం మంత్రిగా చేస్తా అన్నారు. ఈటల రాజేందర్ మంత్రి పిఏ మొత్తం నరేంద్ర అన్నాడు. అవును సార్ అని ఆయన ఎందుకు ఉపయోగపడుకున్నారు సార్? ఈ 84 బ్యాచ్ అయినందుకు వలన అక్కడ ఒక మంత్రి దగ్గర ఉన్న పిఏ పేరు చెప్పుకునే అంటే ఇది నరేంద్ర మా క్లాస్మేట్ అయ్యేపటికే గొప్పగా మొత్తం మాది కూడా 84 బ్యాచ్ అని చెప్పుకునే అంత గౌరవంగా మొత్తం అనేది నేను అంత పోలీసు వాళ్ళు ఎవరైతే మనకి 84 బ్యాచ్ నువ్వు ఉన్నావా అని అన్నాడు. ఉన్నా నేనున్నా, ఉన్నా ఇలా నరేందర్ ఉన్నాడు, ఇలా నరేందర్ ఉన్నాడు, బలరాం ఉన్నాడు, మన సంపత్ ఉన్నాడు, ఆ సంపద అని ఇలా క్లాస్ చేస్తాడు ఆయన గుర్తు చేసిన అందరు సాంబయ్య అని చెప్పాను, ఎల్ఐసి చేసిన ఆయన అన్ని పేరు చెప్పుకుంటా అన్నాడు. అంటే అబ్బా నీకు ఇంకా అనుకున్నా ఏందా 30-35 ఏళ్ళకి అయిందా అని అన్నాడు. అవును మరి 84 బ్యాచ్ అంటేనే మాది కావాలి, మాకెందుకు అనుకుంటే సార్ అని చెప్పని చెప్పిన. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మొత్తం మంచిగా 100 ఏళ్ళు ఉండాలి, 100 ఏళ్ళ దాకా నడవాలి.
మీ అందరం ఇచ్చింది ఒకటి, నువ్వు ఇచ్చింది ఒకటి.
దెబ్బతో వాడి వ్యాధి కరీంనగర్ డిస్ట్రిక్ట్ దాకా వెళ్ళిపోయింది.
పాకిందిరా.
రియల్ చెప్పిన మరి అవసరం కాదు. ఇంతమందిలో గౌరవంగా చెప్పుకునే అంత గౌరవంగా చెప్పుకునే అంత
ఇది హైలైట్ అవుతుంది కదా. ఈటల రాజేందర్ మినిస్టర్ అయ్యేది కాదు, మన నరేందర్ పిఏ అయినందుకే చాలా గర్వం.
అంతే. అలా మరి వాళ్ళ పరిచయం చెప్పాలి కదా, 84 బ్యాచ్ నరేంద్ర ఉన్నాడని చెప్పారు కదా వాళ్ళకి.
ఇంకా వీడు సీఎం అయితే ఇంకెక్కడ చెప్తావు?
అంతే కదా మరి.
నరేంద్ర అన్న సపోర్ట్ బాగా తీసుకున్నాడు.
చెప్తా అంటే చెప్తారు, మంచిగా ఉంటుంది.
చెప్పరా భయ్.
ఈ గ్రూప్ వెళ్దాం వల్ల మంచిగా నడవాలి అంతే కదా. రైట్.
ఎందుకంటే ఇప్పుడు టైం బాగా లేదు, ఇప్పుడు 2 నెలలు దూరం పోయేటట్టు ఉన్నారు.
బాగా
ఒక విషయం ఏంటంటే ఇప్పుడు అందరికీ చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చిన వెళ్ళే వాళ్ళన్నా చికెన్ బిర్యానీ తినాలని, వెజ్ ఏమైనా కావాలని ఉన్న వాళ్ళు ఉంటే పేరు చెప్పండి, ఎన్ని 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 ప్యాకెట్లు అది కూడా చెప్పండి.
ఒకసారి బుక్ రిజిస్టర్ చెక్ చేసుకోండి.
మన ఫోటో తీసి ఇట్లా చూస్తే మా సిఎంఎస్ సికింద్రాబాద్ సిఎం మా ఫోన్ ఇది చూపిస్తే ఆయన పరిశాన్ అయ్యిండు. అంటే మీరు ఇంతవరకు ఈ కార్యక్రమాలు చేస్తారా ఇవన్నీ? ఎప్పుడంటే కోవిడ్ టైంలో నేను చూపించిన. కోవిడ్ టైంలో మన మిత్ర బృందం ఈ టిఫిన్లు అవన్నీ చేసుడు మా సార్లు చూస్తే మీరు ఇంకా ఇది చేస్తాను అని.